వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంగా భావించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో నిరసన కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో కూడా నాలుగవ తారీఖున పది గంటలకు ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ ఆఫీసు నుండి ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి ఈ యొక్క మన ఏమంటారు మెమరాండం సమర్పించడం జరుగుతుంది. చూస్తూ ఉన్నాం, సంవత్సర కాలం, రేపు నాలుగో తేదీ సంవత్సరం పూర్తవుతా ఉంది. పాలనా పగ్గాలు బట్టి పన్నెండవ తారీఖు సంవత్సర కాలమైన అన్నీ కూడా అభూత కల్పనలతో అధికార దుర్వినియోగం, తప్పుడు కేసులు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ ఈ యొక్క కూటమి ఏ విధంగా విఫలం చెందింది ఈ సంవత్సర కాలంలోని విషయాలను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఈ కూటమి కూలిపోయింది, ఏం లేదు, అయిపోయింది. సంవత్సర కాలంలోనే ప్రజల్లో ఆశలన్నీ ఆవిరైపోయాయి. ప్రజల్లో ఈ ప్రభుత్వం పైన నమ్మకం పోయింది, కూటమి ప్రభుత్వం పైన. ఎక్కడని ఈ యొక్క సంవత్సర కాలంలో అరాచక ప్రభుత్వం, అరాచకాలు, ఆకృత్యాలు, దోపిడీలు, ఎక్కడ అక్రమ కేసులు, అబద్ధాల వాగ్దానాలు, ఇవి తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు.
ఈ ప్రభుత్వంలో చేసింది ఏంటంటే ఏడు వందల కేసులు హత్యా కేసులు నమోదు చేయడం, దాంట్లో మూడు వందల తొమ్మిది కేసులు, మూడు వందల తొంభై మంది హత్యకు గురి కావడం, రాష్ట్రంలో ఏడు వందల అరవై ఆరు హత్యా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మూడు వందల తొంభై మందిని జైళ్ళకు పంపడం జరిగింది. ఇది వాళ్ళ గొప్పతనం. వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తల పైన రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు పెట్టారు రాష్ట్రంలో. ఐదు వందల మందిని ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా జైల్లో పెట్టారు. నాలుగు వందల నలభై మందిని సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ కేసులు పెట్టారు. డెబ్బై తొమ్మిది మందిని జైల్లో పెట్టారు. వివిధ రకాలుగా నానాక చిత్రహింసలు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు, ఏ జిల్లాకు సంబంధం లేనటువంటి కేసులు మన జిల్లాలో మాట్లాడితే రాష్ట్రంలో ఏ జిల్లాలో వీలైతే ఆ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా కేసులు పెట్టి కార్యకర్తలను నాయకులను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది ఈ సంవత్సర పాలన వాళ్ళ గొప్పతనం. మన నియోజకవర్గంలో చూస్తా ఉన్నాం, మన నాయకుడు మన ఎమ్మెల్యే గారు రకరకాలుగా ఐదు సంవత్సరాల అభివృద్ధి ఇప్పుడే జరిగిపోయింది అని నాకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు. నన్నేమో అవినీతి చేసినావు, వర్ధన్ బ్యాంకులో వందల కోట్లు దోచినావు, శ్రీశైలంలో అవినీతి ఉంది, మొత్తం అన్ని నీవే, అక్కడ అనేటువంటి ఏమంటారు శానిటేషన్ అవన్నీ ఏజెన్సీలన్నీ నీవే, మొత్తం కార్తికేయ ఏజెన్సీ నాదే, దాంట్లో డబ్బు నా కొడుకు పేరు అంట. ఆయన నా కొడుకు, నేను రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా వాళ్ళ కార్తికేయ ఏజెన్సీ వాళ్ళది, నాదైతే మళ్ళీ ఎందుకు తొలగించలేదని అడుగుతా ఉన్నా. ఎందుకు ఏం ముట్టినాయి నీకు? నీకు నీకేదో ముట్టకపోతే ఎందుకు చేయలేకపోతా ఉన్నావు? సంవత్సరం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్ధన్ బ్యాంకులో దోచుకునేట్టే నేను అందరికీ అరెస్ట్ చేయలేకపోతా ఉన్నాం. సున్నిపేటలో నేను స్థలాలన్నీ దోపిడీ చేశానని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎన్నో నా పైన ఆరోపణలు చేసి చేశావు. దాని ప్రతిఫలంగా అధికారులే నీకు సమాధానం ఇచ్చారు. ఇవన్నీ కూడా నీటిపారుదల శాఖలో కొన్ని ఉన్నాయని, కొన్ని పంచాయతీలు ఉన్నాయని, కొన్ని పంచాయతీ సంబంధంలో ఉన్నాయని చెప్పి ఇరవై ఏడుకి ఇరవై ఏడు సమాధానం రాసి పంపించారు. ఎన్నో రకాలుగా ఎక్కడో వెపన్లు దొరికితే నా మీద కేసు బనాయించాలని చూసావు. ఎన్ని రకాల తిప్పలు పడుతున్నావో అన్ని రకాల తిప్పలు పడతా ఉన్నావు. ఎక్కడో ఆదిలాబాద్లో వెపన్లు దొరికితే నా మీద నా కేసులు బనాయించాలి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నావు. నువ్వు ఎన్ని చేసినా నేను బరాయిస్తా, నువ్వు ఏమి చేసుకున్నా భయపడను. మళ్ళీ దబిడి దిబిడి.